ఐదవ తరగతి పదాలు అర్థాలు. అంకుశం ఏనుగు కుంభస్థలం మీద పొడిచే సాధనం. అంజలి రెండు అరచేతులు తెరచి ప్రార్థించడం. అంటువ్యాధి ఒకరి నుండి మరొకరికి వ్యాపించే రోగం. అండగా ఆధారంగా. ఆసరా దన్నుగా తోడుగా. అంధకారం చీకటి. అంబరం ఆకాశం. అంశ వంతు భాగం. అఖండ దీపం నిరంతరం వెలిగే దీపం. అజ్ఞుడు తెలివిలేనివాడు. అడకువ అణకువ వినయము. అధిప ఏలేవాడా ప్రభువా. అనువు అనుకూలము యోగ్యత. అన్యులు ఇతరులు. అప్రియము ఇష్టము లేనిది. అభివాదం నమస్కారం. అభిషేకం స్నానము. అర్ర గది. అరిష్టం కీడు. అలంకరణ ముస్తాబు సింగారించుకోవడం. అలరు వికసించు ఒప్పు. అలుగు మత్తడి అంటే చెరువు నిండగా ఎక్కువైన నీరు పోయే ప్రదేశం. అలుగులు బాణములు. అవని భూమి. అశాంతి శాంతి లేకపోవడం. అష్టోత్తర శతం నూట ఎనిమిది. ఆకర్షణ ఆకట్టుకోవడం. ఆత్మవిశ్వాసం తనపై తనకున్న నమ్మకం. ఆదా పొదుపు మిగులు. ఆధునికత కొత్తది నవీనం. ఆయుధం అస్త్రం. ఆర్యులు శ్రేష్ఠులు. ఆళి గుంపు సమూహం వరుస. ఇనాం కానుక బహుమానం. ఇరవు స్థానము తగిన. ఉత్పత్తి పుట్టుక తయారు చేయడం. ఉర్వి భూమి. ఊకే ఎప్పుడు మాటిమాటికి. ఊట నీళ్లూరే స్థలం. ఊరడి ఉపశమనం ఊరట. ఎక్కుడు ఎక్కువ. ఎగిసిన ఎగిరిన. ఎగ్గులు నిందలు తిట్లు. ఎన్ను ఎంచు లెక్కపెట్టు. ఒడిసింది పూర్తయింది అయిపోయింది. వనరు ఒప్పు కలుగు. ఒరులు ఇతరులు. కదనభీతుడు యుద్ధమంటే భయపడేవాడు. కనికట్టు ఇంద్రజాలం మాయ చేయడం. కయ్యం కొట్లాట. కర్షకుడు రైతు. కరుణాపరులు దయగలవారు. కల్పతరువు కోరికలు తీర్చే చెట్టు. దేవలోక వృక్షం. కాలుడు యముడు మృత్యువు. కీర్తి ఘనత ఖ్యాతి. కేతనం జెండా పతాకం. కేరింతలు ఉత్సాహంతో వేయు కేకలు. కొరగాని పనికి మాలిన. కొల్లగొట్టు దోచుకొను. కోట ఖిల్లా దుర్గం. ఖగం పక్షి పిట్ట. గండదీపం గండాలు అంటే కష్టాలు పోవడానికి పెట్టే దీపం. ఎప్పుడూ వెలుగుతూ ఉండే దీపం. గర్జించిన ఉరిమిన. గిరాకీ వస్తువులెక్కువగా అమ్ముడవడం. గిర్నీ గింజలను పిండిగా చేసే యంత్రం. గుడ్లప్పగించి బీరిపోయి. గుమ్మి ధాన్యం నిలువ చేసేది. ఘనమైన గొప్పదైన. చలువ చల్లదనం. చతురత నైపుణ్యము. చావడి ఇంటి ముందు స్థలం. చిత్తం మనసు. చురకత్తి చిన్న కత్తి. చూవే చూడుమి. చెన్ను అందం. చైతన్యం తెలివి. చౌరస్తా నాలుగు రోడ్లు కలిసే చోటు. జనసమ్మర్దం ఎక్కువ జనం. జన్మ హక్కు పుట్టుకతో వచ్చే హక్కు. జయంతి పుట్టినరోజు జన్మదినం. జలకమాడు స్నానం చేయు. జలాశయం అధికంగా నీరు నిల్వ ఉండే చోటు. ఉదాహరణ చెరువు. జాగీరు రాజులు బహుమానంగా ఇచ్చిన భూమి. జిత్తులమారి మోసకారి. టక్కరి మోసగాడు. డైరీ దినచర్య రాసే నోటు పుస్తకం.
తంతు పద్ధతిగా చేసే పని, ఉపాయం. తనువు శరీరము. తరుణం సమయం. తలపు జ్ఞప్తికి తెచ్చుకొను. తివాచీ కింద పరిచేది. తెరంగు విధము చక్కనైన. తొవ్వ దారి, బాట, మార్గం. త్రివర్ణం మూడు రంగులు. దండి గొప్ప. దంతం పన్ను. దర్శించు చూచు. దరువు చప్పుడు. దానహీనుడు లోభి, పీసిడి, దానం చేయనివాడు. దీవెన ఆశీర్వాదం. దుర్మతులు చెడు బుద్ధి కలిగిన వారు. దూప దప్పిక, దాహం. దేదీప్యమానం బాగా వెలిగేటి కాంతి. దొడ్డ గొప్ప, పెద్ద. దోస్తులు స్నేహితులు, మిత్రులు. ధర్మజుడు విధి, ఆచారము, పుణ్యము, న్యాయము తెలిసినవాడు. ధర్మము పుణ్యము, న్యాయము. ధార్మికుడు పుణ్యాత్ముడు. నమ్రత వినయం, అణకువ. నమామి నమస్కారం. నరవర రాజు. నశించు నాశనమగు. నాతి స్త్రీ. నిగిడి తొందరపడి. నిమగ్నం లీనం కావడం. నిరాశ ఆశ లేకపోవడం. నిష్ఠురత కఠినత. నుడుపుట చెప్పుట. నృత్యం నాట్యం. నేస్తం దోస్తు, మిత్రుడు, స్నేహితుడు. నైవేద్యం దేవునికి నివేదించునది. నౌక ఓడ. పంతం పట్టింపు. పటం చిత్రం, బొమ్మ. పట్టుదల వదలని పట్టు. పతాకం జెండా. పథము తోవ దారి. పన్నీరు అత్తరు. పరదా తెర. పర్జన్యం మేఘం. పరవశం ఆనందంలో మునిగిపోవడం. పరాయణము ఆశ్రయము, ప్రాపు. పరాయి పాలన ఇతరుల పాలన. పరులు ఇతరులు. పరుషములు కఠినమైనటువంటి. పలువన్నెలు అనేక రంగులు. పశ్చాత్తాపం చేసిన తప్పు తెలుసుకొని బాధపడటం. పాతకములు పాపములు. పుణ్యక్షేత్రం పవిత్ర స్థలం. పుష్కరిణి కోనేరు, తామర కొలను. పూనకం ఆవహించు. పెనిమిటి భర్త. పెయ్యి దేహం, శరీరం. పొడ రూపు. ప్రణామం నమస్కారం, వందనం. ప్రత్యక్షం కంటితో చూసింది. ప్రతాపం పరాక్రమం, వీరత్వం, శౌర్యం. ప్రధానం ముఖ్యం. ప్రమిద మట్టితో చేయబడిన దీపపు పాత్ర. ప్రసన్న రూపం ప్రశాంతమైన రూపం. ప్రియము ఇష్టం, స్నేహం. ప్రీతి ఇష్టము. ఫిరంగి తోపు. ఫిర్యాదు ఆరోపించు. బన్నము అవమానము. బల్మి బలం. బస విడిది. బువ్వ అన్నం, ఆహారం. బోళ్ళు వంట పాత్రలు. భంగపడుట అవమానపడుట. భవిష్యవాణి జరగబోయే దానిని చెప్పేది. భాషలు మాటలు. భూతము ప్రాణి. భోగం సుఖం. మంద గుంపు. మత్త మదం. మదము గర్వము. మధురం తీయనైనది. మనము మనస్సు. మహిమ గొప్పతనం. మాసం నెల. మిథ్య అబద్ధము. భ్రమ భ్రాంతి. మురిపెం ముద్దుగా చూడడం. ముస్తాబు అలంకరణ. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మొక్కు దండం పెట్టు. మోదం సంతోషం, ఆనందం. మోసకార్యం వంచనతో కూడిన పని. యథావిధిగా ఎప్పట్లాగనే విధిని అనుసరించి. యాది జ్ఞాపకం, గుర్తు. యోచించు ఆలో రంగం వేదిక, రావం శబ్దం, రికామి తీరిక, రుసరుస కోపపడు, రౌద్రం భయంకరం. లగ్గం లగ్నం పెండ్లి వివాహం. లోభము పిసినారితనము అత్యాశ, లాలస కోరిక. వచనములు మాటలు, వధించిన చంపిన సంహరించిన. వనం అడవి, వర్షాభావం వర్షం లేకపోవడం. వలువలు బట్టలు వస్త్రములు. వాకిలి ఇంటి ముందు భాగం. విత్తము ధనము వినయము, అణకువ నమ్రత. విముక్తం విడవబడింది. వివేకం తెలివి జ్ఞానం. విహీనుడు తే లేనివాడు. వృత్తము నడవడి నడత. వెండియు మరిన్ని మరలా. శపథము ప్రతిజ్ఞ ఒట్టు. శరణు ఆశ్రయము రక్షణము. శాంతి సుఖం ఆనందం. శౌర్యం బలం. శ్రవణం వినుట. షేర్వాణి ముస్లింలు వేసుకునే కోటు. సంగ్రహాలయం అపురూపమైన వస్తువులను సేకరించి భద్రపరిచే చోటు అంటే మ్యూజియం. సంప్రదాయం పరంపర ఆచరించునది. సంబురం సంతోషం. సజ్జనులు మంచివారు. సత్తువ బలం శక్తి. సమరం యుద్ధం. సమ్మతం అంగీకారం. సరోవరం తామర కొలను. సహనం ఓపిక. సాధించుట నెరవేర్చుట సమకూర్చుట. సామము మంచితనము శాంతము. సింగిడి ఇంద్రధనస్సు. సింతజేయక ఆలోచించక. సిపాయి సైనికుడు. సిరులు సంపదలు. సువ్రత పుణ్యకార్యము. సువ్వే చూడుమీ. సౌకర్యం సుఖం స్వాతంత్ర్యం స్వేచ్ఛ. హడలెత్తించు భయపెట్టు బెదరగొట్టు. హితము మేలు.